Ongole Mastan దర్గా సెంటర్లో విద్యుత్ స్తంభాన్ని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో పక్కకు ఒరిగి షాపులపై పట్టడంతో షాపు యజమానులు భయాందోళనకు గురయ్యారు. డ్యూటీ చేస్తున్న ట్రాఫిక్ సిబ్బంది అప్రమత్తమై విద్యుత్ సిబ్బందికి సమాచారం అందించారు. లైన్మెన్ కోటిరెడ్డి తన సిబ్బందితో వెనువెంటనే విద్యుత్తు నిలిపివేసి యుద్ధ ప్రాతిపదికన విరిగిన స్తంభం స్థానంలోనే కొత్త స్తంభం వేయించి యథాస్థితికి తీసుకొచ్చారు. పని జరుగుతున్న సమయంలో ట్రాఫిక్ సిబ్బంది వాహనాలు నిలిపివేసి స్తంభాన్ని పునరుద్ధరణ పనులు ఆటంకం కలగకుండా చేశారు.
ఒంగోలు నగర పరిధిలోని మస్తాన్ దర్గా సెంటర్లో నిరంతరం ట్రాఫిక్ సమస్యతో పాటుగా విద్యుత్ స్తంభాలు ఒరిగిపడి ప్రమాదాలు నివారణ ప్రమాదాలు జరిగే పరిస్థితులు ఈ ప్రాంతంలో నెలకొన్నాయి. ప్రధానంగా ఇక్కడ గత వారం రోజుల క్రితం నుంచి స్తంభం ఒరిగి పడిపోతే దాన్ని విద్యుత్ అధికారులు మరమ్మతులు చేపట్టడంలో జాప్యం జరిగింది. దాని కారణంగా స్తంభం మొత్తం పడిపోయి ఈరోజు మరమ్మతులు కార్యక్రమాన్ని చేపట్టారు. దీని కారణంగా ప్రధానంగా ఏంటంటే ఇక్కడ చిన్న రోడ్లు, ఆ చిన్న రోడ్లు సంబంధించి చిన్న రోడ్లతో పాటుగా ట్రాఫిక్ సంబంధించి డివైడర్లు ఒక చిన్న ప్రాంతంలో డివైడర్లు పెట్టి ఏర్పాటు చేయడం కారణంగా ఇలాంటి సమస్యలు బాగా తలెత్తున్నాయి. ఒక రెండో పక్క మన ట్రంక్ రోడ్లో నుంచి ఆర్టీసీ బస్టాండ్ వైపుకి వెళ్ళేటువంటి రోడ్డు మార్గంలో మస్తాన్ దర్గా సెంటర్లో రోడ్డు మొత్తం కుచించుకుపోయింది. ఇక బిల్డింగ్ యజమానులు కూడా మొత్తం ముందుకు రేకుల షెడ్లు కూడా నిర్మించడంతో ఈ ప్రాంతం మొత్తం ట్రాఫిక్ అంతరాయం ఏర్పడడానికి అవకాశం కల్పిస్తూ ఉంది. ఇప్పుడు విద్యుత్ అధికారులు పూర్తి మరమ్మతులు చేపడటంతో ఈ మొత్తం కరెంటు మొత్తం కూడా ఆగిపోవడం, వేసవి రావటం, వేసవిలో కరెంటు ఆగిపోవడంతో పాటుగా నెట్వర్క్ కనెక్షన్ కూడా నెట్వర్క్ కనెక్షన్ కూడా పూర్తిగా ఆగిపోయి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. అందువల్ల ఏంటంటే ఇటు ట్రాఫిక్ అధికారులు, విద్యుత్ అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు మొత్తం ముగ్గురు సమన్వయంతో ఈ ప్రాంతంలో ఒకసారి పర్యవేక్షణ చేసి ఈ ట్రాఫిక్కి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, దీంట్లో పరిష్కార మార్గాలు ఏమిటి అనేక చూసి కానీ చేసినప్పుడు మాత్రమే ఈ సమస్య పరిష్కారానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మొత్తం ఈ సమస్యను జటిలం కాకుండా త్వరగా పరిష్కారం చేసి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేయాలని కోరుతా ఉన్నారు. కెమెరామెన్ బాబుతో బీ న్యూస్, ఒంగోలు.